నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ ట్రాఫిక్ డిపార్ట్మెంటు తన యొక్క గణాంకాలను విడుదల చేసింది. కువైట్లో డ్రైవింగ్ చేస్తూ ఉన్నప్పుడు సీటు బెల్ట్ ధరించకపోవడం మరియు మొబైల్ ఫోన్ ఉపయోగించడం వల్ల ట్రాఫిక్ ఉల్లంఘనల సంఖ్య గత సంవత్సరం 2024 చివరి 3 నెలల్లో 61,553కు చేరుకుందని చెప్పి వెల్లడించింది. మొత్తం 2024వ సంవత్సరంలో కువైట్లో 65,991 రోడ్డు ప్రమాదాలు జరగా ఆ యొక్క రోడ్డు ప్రమాదాలలో 284 మంది మరణించారని చెప్పేసి అధికారులు తెలియజేశారు. 90% వరకు రోడ్డు ప్రమాదాలు నిర్లక్ష్యం వల్ల జరిగాయని చెప్పేసి, చాలా మంది డ్రైవింగ్ చేస్తూ ఉన్నప్పుడు పరధ్యానంలో ఉండడం, అలాగే నిర్లక్ష్యంగా డ్రైవింగ్ చేయడం, డ్రైవింగ్ పట్ల శ్రద్ధ లేకపోవడం వల్ల 90% రోడ్డు ప్రమాదాలు జరిగాయని చెప్పేసి అధికారులు తెలియజేశారు. 2024లో మొత్తం కువైట్ దేశవ్యాప్తంగా 19,26,320, దాదాపు 20 లక్షల ట్రాఫిక్ ఉల్లంఘనలు నమోదు చేసినట్లు అధికారులు తెలియజేశారు. దీంట్లో అత్యధికంగా ఓవర్ స్పీడ్ కారణంగా, అధిక వేగం కారణంగా ట్రాఫిక్ ఉల్లంఘనల సంఖ్య 1,74,793కు చేరుకుందని చెప్పేసి, అలాగే ట్రాఫిక్ సిగ్నల్స్ దగ్గర రెడ్ లైట్ పడిన తర్వాత సిగ్నల్ జంపింగ్ చేసిన కేసులు 1,52,367కు చేరుకున్నాయని చెప్పేసి అధికారులు తెలియజేశారు. కువైట్లో ఉన్న డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో ట్రాఫిక్ చట్టాలను పాటించాలని చెప్పి, తద్వారా రోడ్డు ప్రమాదాలను నివారించి అమాయకుల ప్రాణాలు కాపాడాలని చెప్పేసి అధికారులు తెలియజేశారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.